శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీ
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జయ రామ్, జయ జయ రామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ్ జై రామ్ జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
ఇంటి ముందు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఆవు నేతితో గాని నువ్వుల నూనెతో గాని కనీసం అది శక్తి లేని వారు ఐదు ఐదు దీపాలను ఒక నిమ్మకాయ దీపం అన్నా కానీ.
రేపల్లె పట్టణంలో ఓల్డ్ నంగమ్మ చెట్టు దగ్గర ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారి దేవస్థానం నుండి ఇసుకపల్లిలోని శారదాంబ దేవస్థానం వరకు శ్రీరాముని యొక్క శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అమ్మ ఒక్కసారి కొంచెం ఆపండి అమ్మా. ఇక్కడ అందరికీ మన అవును మన ప్రసాద్ గారు అందరికీ ఇక్కడ డ్రింక్స్ సప్లై చేస్తున్నారు. అప్ప ప్రసాద్ గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ayodhyaలోని బాలరాముని ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని రేపల్లె పట్టణంలో అంకమ్మ చెట్టు దగ్గర నుండి ఇసుకపల్లెలోని శారదాంబ దేవాలయం వరకు శ్రీరాముని యొక్క శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అందరూ కూడా ఈ శోభాయాత్ర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఆపరా బాబు, బాబు ఆగండమ్మా, ఆపండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
ఏమి వినపడలేదమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై.
మనందరికీ తెలిసిన విషయమే, నాలుగు వందల తొంభై తొమ్మిది సంవత్సరములు పూర్తయి రానున్న డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఐదవ ఐదు వందల సంవత్సరంలో అడుగు పెడుతుంది. ఈ రామలల్లా విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, హిందువులందరికీ దీనిని దిశానిర్దేశం చేయాలి అని మహానుభావులందరూ కన్న కలలకు ఐదు వందల సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఏం జరిగింది ఐదు వందల సంవత్సరాల క్రితం? ఒక ముష్కరులైనటువంటి ఒక మహా నాయకుడు వారిని వారు నాయకులుగా ప్రకటించుకొని, ఇది రామాలయం కాదు, ఇది ఒక మతానికి సంబంధించిన ఒక వ్యవస్థకు సంబంధించిన చిహ్నమని చెప్పి ఉన్న నిర్మాణాలను శిథిలం చేసి ఆ యొక్క నిర్మాణ స్థానంలో ఎదురు కూడా మాట్లాడచ్చు, నిర్మాణ స్థానంలో వారికి ఇష్టం వచ్చినట్లు ఒక నిర్మాణాన్ని చేసి తలపెట్టి హిందూ బంధువులందరికీ మనస్తాపం కలిగించి నేటికి ఐదు వందల సంవత్సరాలు పూర్తి కాబోతుంది. అనేక రకాలైన పోరాటాలు, లక్ష తొంభై రెండు వేల మా ఇంట్లో అన్నమే అన్నది అన్న వంటే చేయటం లేదు మా అమ్మ. ఆ రామనామ సంకీర్తన వినపోతే నేను నా తమ్ముడు బతికి ఎందుకని ఆ సరయూ నది పైన ఉన్నటువంటి వాల్మీకి వారధి అని అనే దానిపైన రామ్జీ వెంకోజీ అనే ఇద్దరు అన్నదమ్ములు తుపాకులకు గుండ్లకు తన గుండెలను నిలబెట్టి జై శ్రీరామ్ అనే నినాదంతో పలికినప్పుడు ఈ తోటకీర గింజ లాంటి ఈ మొక్క పెరిగి రేపు మహావృక్షం అయితే ఇక్కడ మన ఉద్దేశానికి భిన్నమైపోతాది అని వారిరువురిని బ్రిటిష్ వారు అల్లూరి సీతారామరాజును కాల్చినట్టు కాళ్ళపైన కాల్చి ఉద్యమాన్ని పారద్రోలవలసిన నియమాలు ఉన్నప్పటికీ మన విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం తోటకీర గింజలాగా మొదలై మహావృక్షం అయిపోతాది. రేపు ఈ హిందువులందరినీ మనం భరించలేము, వారిని అందరినీ అణిచివేయాలనే దురుద్దేశంతో శ్రీమాన్ శ్రీయుతులు మహాపేరెన్నిక గన్న ఎంతో సేవ చేశానని చెప్పుకుంటున్న విశ్వనాథ ప్రతాప్ సింగ్ అనబడే విపి సింగ్ అనబడే ఆయన ప్రధానమంత్రిగా ఉండి కాళ్ళ మీద కాదురా వాళ్ళ గుండెలలో కాల్చండి అని ఇద్దరు అన్నదమ్ముల్ని ఒకే ఇంట్లో నుంచి కాల్చి ఆ సరయు నదిలో ఇసుక మూటలు ఎనభై రెండు సంవత్సరాలు దాటి తొంభై రెండవ సంవత్సరంలో అడుగు పెట్టి, అయ్యా మీ వయసు సహకరించట్లేదేమో, మీకు తొంభై రెండు ఏళ్ళని చెబుతుంది రికార్డు, కనుక మీకు కుర్చీ వేయిస్తా కూర్చుని వాదించండి అని చెప్పి ఆ జడ్జిలందరూ చెబితే, లేదు తొంభై రెండేళ్లైనా వందేళ్లైనా నేను నా రాముని కోసం నిలబడే వాదిస్తాను అని చెప్పి ఎనభై రెండు గంటల సేపు నిరాశం భారతదేశమంతా రాములల్లా రాములల్లా విగ్రహాన్ని రాములల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనభై నాలుగు ఇరవై నాలుగు సెకండ్లకు అభిజిత్ లగ్నం ముహూర్తాన్ని పెట్టి హిందూ బంధువులందరూ పండుగ చేసుకోండి. సంక్రాంతి వెళ్ళిన తరువాత మనకొచ్చే పండుగ ఏదైనా ఉందంటే అది రిపబ్లిక్ డే అయి ఉంటుంది. కానీ ఈనాటి నుండి జనవరి రెండు ఇరవై రెండవ తేదీని రామ జన్మభూమి హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్ జై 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 జై.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఒక్క నిమిషం ఉండు. ayodhyaలోని బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకుని రేపల్లె పట్టణంలో హిందూ బంధువులందరి ఆధ్వర్యంలో ఓల్టౌన్లోని విష్ణాలయం నుండి ఇసుకపల్లిలోని శారదాంబ దేవాలయం వరకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. హిందూ భక్తులందరూ కూడా ఈ శోభాయాత్ర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్ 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 జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అక్కడ మిక్కి దగ్గర ఆపుతారు రండి, కొంచెం మిక్కి దగ్గర ఆపుతారు.
వెనక్కి రండి.
అయోధ్యలోని బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఓల్డ్ టౌన్ అంకమ్మ దగ్గర గల విష్ణాలయంలోని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈరోజు శ్రీరా శ్రీ బాలరాముల వారి ప్రతిష్ట సందర్భంగా మరి రేపల్లె వన్ టౌన్లోని ఇష్టాలయించి ఈ యాత్ర ప్రారంభమై ఇసుకపల్లి శారదాంబ ఆలయం వరకు కొనసాగుతూ ఉంటుంది. మరి ఈ యాత్రలో కూడా అందరూ కూడా విచ్చేసి ఈ యాత్రను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. మరి ఈ యాత్రలో ఈ కార్యక్రమానికి మరి దాతలందరికీ కూడా పేరు పేరున ఈ శ్రీరామ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.